శ్రీకృష్ణుడి జన్మ రహస్యం మీకు తెలుసా? మధురానగరంలో ఉగ్రసేన మహారాజు కుమారుడు కంసుడు. కంసుడి చెల్లెలు దేవకీదేవిని వసుదేవుడికి ఇచ్చి వివాహం చేస్తారు. వారిని అత్తవారింటికి రథంపై సాగనంపుతున్నప్పుడు దేవకీ గర్భంలో పుట్టిన ఎనిమిదో కుమారుడు నిన్ను సంహరిస్తాడు అని ఆకాశవాణి వినిపిస్తుంది. ఈ మాట విని కంసుడు భయపడి దేవకీ వసుదేవులను చెరసాలలో బంధిస్తాడు. వారికి పుట్టిన సంతానాన్ని ఒక్కొక్కరిని చంపుతూ వస్తాడు. ఏడవ గర్భాన్ని విష్ణువు తన మాయతో నందుడి భార్య రోహిణి గర్భంలోకి మారుస్తాడు. అతనే బలరాముడు. ఎనిమిదో మారు దేవకీదేవి గర్భం ధరిస్తుంది. శ్రావణ మాసం బహుళ అష్టమి నాడు రోహిణి నక్షత్రం శుభ లగ్నంలో సరిగ్గా అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. కృష్ణుడు జన్మించిన వెంటనే వసుదేవుడి సంకెళ్ళు వాటంతట అవే తెగిపోతాయి, చెరసాల ద్వారాలు తెరుచుకుంటాయి. వసుదేవుడికి భగవంతుడి ఆదేశం మేరకు ఆ శిశువును రేపల్లె గోకులం లోని నందుడు యశోద దంపతుల వద్దకు చేర్చడానికి మార్గం ఏర్పడుతుంది. వసుదేవుడు పసికందు కృష్ణుడిని బుట్టలో పెట్టుకుని యమునా నదిని దాటి రేపల్లెలోని నందుడి ఇంటికి వెళ్తాడు. అదే సమయంలో యశోద ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. వసుదేవుడు కృష్ణుడిని యశోద పక్కన పడుకోబెట్టి ఆ ఆడపిల్లను తీసుకుని తిరిగి చెరసాలకు చేరుకుంటాడు. కంసుడికి నిజం తెలియుట, వసుదేవుడు తిరిగి చెరసాలకు రాగానే ద్వారాలు మూసుకుని సంకెళ్ళు పడతాయి. తెల్లారిన తర్వాత కంసుడు వచ్చి ఆ ఆడపిల్లను చంపడానికి ప్రయత్నించగా ఆ శిశువు మాయమై నిన్ను చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడు అని హెచ్చరించి అదృశ్యమవుతుంది. ఈ విధంగా శ్రీకృష్ణుడు దేవకీ వసుదేవులకు జన్మించి నందుడు యశోదల వద్ద గోకులలో పెరిగాడు.